బొరాన్ మోడీ, బొరాన్.
అంటే ఏమన్నట్టు ఇది? అంటే 400 400 సార్లు. అరే ఒక ఫోటో తీరా అన్న వాళ్ళ ఒక ఫోటో.
Right right.
మొత్తం రాజస్థాన్ నుంచి వచ్చి వీళ్ళందరూ. అంటే ఇది అంటే చూసి అన్నిసార్లు చెప్పండి. బార్ దేంగే మోదీ 400 బార్ they.
మరొక్కసారి మన మోదీ ప్రధానిలాగా మన దేశానికి నాయకత్వం వారి తరపు నుంచి మనకు ఉంటుంది. అలాగే మనకు ఎన్నో వారి తరఫున మనకు కార్యాలు మన దేశం కోసం జరిగినాయి. అలాంటి కార్యాలు ఇంకా ముందు జరగాలి. మన రాష్ట్రం హిందూ రాష్ట్రంగా మనకు కావాలి అంటే మరొక్కసారి నరేంద్ర మోదీ గారు మనకు ఖచ్చితంగా రావాల్సిందే అండ్ వచ్చి తీరుతారు.
శాంతినగర్ నుంచి వచ్చినాము. 500 సంవత్సరాల చరిత్ర కలిగిన మన భారతదేశంలో ఏ నాయకుడు చేయనటువంటి ఘనత మన నరేంద్ర మోడీ గారు రామాలయాన్ని శాశ్వతంగా పరిష్కారం చేసి ఈ భారతదేశానికి ఆయన ఎక్కడ కూడా హింస జరగకుండా ఆయన ఈ దేశాన్ని సుభిక్షంగా ఉంచడానికి సమర్పించిండు. ఆయన రాక కోసం నేను ఈరోజు లీవ్ పెట్టుకొని కూడా ఆ యుగ పురుషుడిని చూడడానికి నేను వెయిట్ చేస్తా ఉన్నాను. ఆయనను చూడడము నా అదృష్టంగా భావిస్తున్నాను ఈరోజు. జై మోడీ, జై భారత్.
అంకుల్ చాలా ఎక్సైటింగ్ ఉన్నారు మోడీ యూనికి. అంకుల్ మీరు ఎక్కడికి వచ్చారు? ఎక్కడ ఎటు సైడ్? మోడీ యూనికి వచ్చిరా? మోడీ మీకు ఇష్టమా?
మోడీ గురించి చెప్పండి మనం.
మనం చెప్పండి మోడీ గురించి చెప్పండి అన్న.
ఇష్టం అంటే మీకు.
बोलो भाई, मोदी के बारे में बोलो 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 बोलो. मोदी का स्वागत करने में काफी इंतजार कर रहे हैं। आप हम भी मोदी का इंतजार कर रहे हैं। हम मोदी के फैन हैं, मोदी जी के फैन हैं हम लोग। बहुत अच्छे नेता है। नहीं अभी पहली बार అయ్యో తమ్ముడు వచ్చిండు.
అరే అన్న, లోపల పోవాలంటే అటు పోవాలంటే పొద్దున్న కాడికి పోవాలంటే ఓడిస్తలే. ఇప్పుడు ఎట్లనైనా ఇప్పుడు ఆడికి పోతున్నాం మేము.
లాలా కూడా పిఎస్ లో పోయిందా? కేసు వేస్తే అయిపోతుంది.
గొడవ చేసేసారు మొత్తం. సార్ కెమెరా మీద చూపిస్తాయి. అంకుల్ చెప్తుండే. అంకుల్ ఎక్కడికి వచ్చారు?
నాచారం నుంచి వచ్చాం.
నాచారం నుంచి. నాచారం నుంచి ఇక్కడే దగ్గరనే, ఏం కాదు, చెప్పండి.
మోడీ గారు భారతదేశాన్ని బాగా అభివృద్ధి చెందారు. ఇప్పుడు మనకి జీడిపి రేటు పెరిగింది, ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ రేటు పెరిగింది. మన రూపాయికి విలువ మేక్ ఇన్ ఇండియా తోటి ఎంత వాల్యూ పెరిగిందంటే ఓన్లీ మన దేశం.